ప‌హ‌ల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రస్థావరాలపై భారత్ విరుచుకుపడింది. ప‌హ‌ల్గాం ఉగ్రదాడి వెనుక లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ ఉన్నట్లు భారత సైన్యం అనుమానం వ్యక్తం చేస్తుంది. ఈ నేపథ్యంలో లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు ప్రధాన స్థావరమైన మురిడ్కేను భారత సైన్యం లక్ష్యంగా చేసుకుంది. అర్ధరాత్రి 1:44 మురిడ్కేలోని లష్కరే తోయిబా ఉగ్రవాద స్థావరంపై మిసైళ్లతో భారత్ మెరుపుదాడి చేసింది. పాకిస్తాన్లోని ప్రధాన వాణిజ్య కేంద్రమైన లాహోర్కు 40 కిలోమీటర్ల దూరంలో మురిడ్కే ఉంది. లష్కరే తోయిబా ఇక్కడి నుంచే కార్యకలాపాలు సాగిస్తుంది. పహల్గాం దాడికి పాల్పడింది ఈ ఉగ్రముఖే. లష్కరే తోయిబా సైద్ధాంతిక కార్యకలాపాలు నిర్వహణకు ఇది గుండెకాయ లాంటిది. ఇక్కడ ఈ సంస్థ 82 ఎకరాల సువిశాల ప్రాంగణంలో ఉంది. దీనికి టెర్రర్ నర్సరీ అనే పేరుంది. అంతర్జాతీయ సరిహద్దు నుంచి దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ క్యాంప్. 2008 ముంబై దాడులకు కుట్ర పన్నింది లష్కరే తోయిబానే. ఆ దాడిలో పాల్గొన్నవారు ఇక్కడే శిక్షణ పొందారు. బహవల్పూర్లోని ఉస్మాన్ ఓ అలీ క్యాంప్ జైషే మహ్మద్ ఉగ్రవాద సంస్థకు అత్యంత కీలకమైంది. ఇది 18 ఎకరాల్లో విస్తరించింది. వాస్తవానికి దీన్ని 2019లోనే భారత్ లక్ష్యంగా చేసుకోవాలనుకుంది. కానీ నాడు చివర్లో వదిలేసింది. ఈసారి మాత్రం దాన్ని నేలమట్టం చేసింది. మురిడ్కే, బహవల్పూర్లోని క్యాంపుల్లో దాదాపు 30 మంది చొప్పున టెర్రరిస్టులు హతమై ఉంటారని తెలుస్తోంది.